ఫ్రీ తీసుకెళ్తా నువ్వు ఒక సూపర్ మార్కెట్కి పోతావు ఆడ ఇరవై ఐదు కేజీలు రైస్ కొంటే ఇరవై ఐదు కేజీలు ఫ్రీ అంటాడు ఆఫర్కి టెంప్టే నువ్వు కొంటావు కానీ ఫ్రీ కదా అని చెప్పి నువ్వు దోశలో తీసుకోలేవు కదా దానికోసం ఒక కవర్లో ఫిల్ చేసి తీసుకెళ్తావు లోడింగ్ దానికొక పది రూపాయలు తీసుకుంటాడు మీ ఇంటి దాకా తీసుకెళ్లాలంటే నీకు ఆటో కావాలి వాడు ఫ్రీ రైస్ కదా అని ఫ్రీగా తీసుకెళ్లాడు కదా వాడ వంద రూపాయలు అడుగుతాడు ఇక్కడ రైస్ ఫ్రీనే కానీ ట్రాన్స్పోర్ట్ లోడింగ్ కి నూట పది రూపాయలు అయింది అట్లే నాలుగున్నర టన్నుల ట్రాక్టర్ ఇసుక పదమూడు వందలు పడింది అంటే ఆ పదమూడు వందలు దేనికి ఖర్చు అయింది ఇసుక అదే ఆ ప్రభుత్వంలో అదే ట్రాక్టర్ ఇసుక ఎనిమిది వేల నుంచి పదివేల దాకా పడింది అదే లారీ అయితే యాభై వేలకు పైగానే పడింది ఇప్పుడు చెప్పండి ఎవరిది అరాచక ప్రభుత్వమో మీ తప్పు తెలుస్తుందేమోనని మంచుని కూడా తప్పుడు ప్రచారం చేస్తే మీ సింహానికి సార్ సింగిల్ సీటు కూడా కష్టమే గుర్తు పెట్టుకోండి